Dsc merit list అనేది ఇవాళ రాత్రి కానీ రేపు కానీ రావచ్చు అంట, నిజమేనా? ఎంతవరకు? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మనకి ఇప్పటి నుంచి ఏ టైంలో అయినా సరే మెరిట్ లిస్ట్ అనేది వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. అది ఇవాళ నైట్ అవ్వచ్చు, లేదా రేపు అవ్వచ్చు, లేదా పదహారో తారీఖునైనా అవ్వచ్చు అండి. ఎందుకు చెప్తున్నానంటే మా ఫ్రెండ్ వచ్చేసి సోషల్ అండ్ తెలుగు అండి, ఈ రెండు కూడా ఎగ్జామ్స్ కూడా Dsc exam అయితే రాయటం అయితే జరిగిందండి. తనకి తెలుగు వచ్చేసి టెట్ మార్క్స్ వన్ టెన్ వచ్చినాయండి. అదే సోషల్ అయితే నైంటీ సిక్స్ అనుకుంటుండే, తన ఓసీ రిజర్వేషన్ అనమాట. అయితే తనకి ఎలా జరిగిందంటే మొన్న ఇచ్చిన స్కోర్ కార్డులోని హయ్యెస్ట్ ఏదైతే టెట్ మార్క్స్ వచ్చాయో అవి రెండు ఎగ్జామ్స్ కూడా యాడ్ అవటం అయితే జరిగిందండి. తను వెంటనే కూడా ఎడిట్ ఆప్షన్ అనేది పెట్టుకుంది. మనకి గవర్నమెంట్ అనేది ఎడిట్ ఆప్షన్ అయితే ఇచ్చింది కదండి. సో తనైతే ఎడిట్ ఆప్షన్ అయితే ఇచ్చుకుంది. ఇప్పుడు తన స్కోర్ ఏంటంటే ఏ తనకి ఎంత వచ్చినాయో హయ్యెస్ట్ స్కోరు తెలుగులో టెట్ అవే ఆల్ టికెట్ కూడా మారింది. నెక్స్ట్ ఆ ఆ మార్క్సే తన సబ్జెక్ట్కి అయితే యాడ్ అవ్వడం అయితే జరిగిందండి. నెక్స్ట్ సోషల్కి కూడా ఆల్ టికెట్ మార్చారు. నెక్స్ట్ హైయెస్ట్ ఏదైతే ఉన్నాయో టెట్ మార్క్స్ అవే యాడ్ చేసి స్కోర్ అయితే ఇవ్వడం అయితే జరిగిందంటండి. ఇంకా ఎడిట్ ఆప్షన్ కూడా చూపిస్తుంది అనేసి తనైతే చెప్పడం జరిగింది. సో మీరు ఎవరన్నా కనుక అలా ఎడిట్ ఆప్షన్ పెట్టుకుంటే దయచేసి ఒకసారి Dsc అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి అయితే చూడండి. ఎందుకంటే గవర్నమెంట్ స్పందించి వెంటనే మార్క్స్ని మాడిఫై చేయడం అయితే జరిగిందండి. జస్ట్ ఇప్పుడే తనైతే వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకోవడం జరిగింది. సో అందుకే ఎవరైనా కనుక అభ్యర్థులు ఎవరైనా కనుక ఇలాగా అప్లై చేసుకుని ఉంటే కనుక ఒకసారి చెక్ చేసుకోండి, Dsc అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి అయితే చూసుకోండి. సో గవర్నమెంట్ స్పందించి ఆల్రెడీ ఇటు టెట్ స్కోర్ మార్చడం చేసి, అలాగే మన మన హాల్ టికెట్ నెంబర్ ఏదైతే ఉందో టెట్ హాల్ టికెట్ నెంబరు అది కూడా మార్చడం అయితే జరిగింది. దానివల్ల ఏంటంటే మనకి స్పందించింది కాబట్టి ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసింది కాబట్టి మనకి ఏంటంటే మెరిట్ లిస్ట్ అనేది ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఇవాళ నైట్ కానీ రేపెల్లుండిలో కానీ ఈ మెరిట్ లిస్ట్ అనేది కంపల్సరీగా మనకు అనేది వస్తుందండి. కాబట్టి Dsc అభ్యర్థులందరూ కూడా వెయిట్ చేస్తూ ఉండండి. నేను కూడా I'm waiting అండి. నేను మా ఫ్రెండ్స్ మేమందరం కూడా మెరిట్ లిస్ట్ కోసం వెయిటింగ్ అండి. ఎందుకంటే ఆల్మోస్ట్ మెరిట్ లిస్ట్ వస్తే కనుక మనకి అర్థమైపోతుందండి మనకి జాబ్ వచ్చేది రాందనేది. ఇన్నాళ్ళ నుంచి మనం వెయిట్ చేసిన దానికి ఒక ఇదనేది తెలుస్తుంది అది చూసుకుంటేనే. సో వెయిటింగ్ అండి. చాలామంది అభ్యర్థులు అయితే ఇంక ఇవాళ నైట్ వస్తాను, ఇంకా నైట్ కూడా ఇంకా నిద్రపోరేమోనండి. ఇంకా అఫీషియల్ Dsc వెబ్సైట్లో ఇంకా చూసుకుంటూనే ఉంటారేమోనండి ఎప్పుడు మెరిట్ లిస్ట్ వస్తుందని చెప్పేసి. ఏది ఏమైనా సరే ఖచ్చితంగా అయితే రావచ్చండి. ఎందుకంటే ఆల్రెడీ మాడిఫై చేస్తున్నారు కాబట్టి ఇది కంప్లీట్ అయిపోతే కనుక ఇంక మెరిట్ లిస్టే కదండి, అది అంతా ఇంకా ఫాస్ట్గానే అయితే అయిపోతుంది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.